మనలో ఉండాల్సినటువంటి మంచి క్యారెక్టర్ అంటే లక్షణాలు ఏమేమి ఉండాలి, అవి మనని ఎలా మనకి ఉపయోగపడతాయి అంటే దాన్ని ఏమంటారంటే ఒక మంచి మార్గంలో పయనించడానికి ఉపకరించేటటువంటి అవి. అవేమిటో విందామా? Smile with your mouth closed అంటే ఏంటి? ఓ అలా కాకుండా కొద్దిగా నవ్వుతూ పెదాలు మూసి ఉన్న పెదాలతో నవ్వాలి. అది ఒకటి చెప్తున్నాడు. Don't talk about your plans. Me plans ఎవరితో కూడా పంచుకోకండి, ఎవరితో మాట్లాడకండి. మీ రిజల్ట్స్ మాత్రమే చూపించండి. అలాగే పబ్లిక్ ప్లేసెస్లో బుక్స్ చదవండి. నో అనే పదాన్ని మాత్రం ఎక్కువగా వాడకండి. ఎప్పుడైనా ఎప్పుడు ఎస్ అనకుండా అప్పుడప్పుడు నో అనటానికి ప్రయత్నించండి, అది కరెక్ట్. అలాగే don't always be available అంటే అందరికీ నేను ఖాళీగా ఉన్నానని చెప్పినట్టుగా ఉంటుంది. బీ అవైలబుల్, నేను అవైలబుల్గానే ఉన్నాను అని అంటే ఏంటి? నీకే డ్యూటీ లేదు, నీకే పని లేదు, ఉద్యోగం లేదు, ఇలాగ. అలాగే don't talk too much about yourself అంటే మన గురించి మనం ఎక్కువగా మాట్లాడకూడదు. వాక్ విత్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్తో నడవాలి. Speak slowly and with purpose. ఏదైనా పర్పస్ ఉంటే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదు. ఒకవేళ పర్పస్ ఉన్నా సరే దాన్ని వ్యక్తపరచాలంటే స్లోగా వ్యక్తపరచాలి, అవతల వాళ్ళకి అర్థం అవటానికి. డ్రెస్ నీట్గా వేసుకోవటం, even in casual settings also కొంచెం నీట్గా ఉండటం. Listen more than you speak. మనం మాట్లాడటం కంటే వినటం ఎక్కువ నేర్చుకోవాలి. ఇవి మనకి మన మనల్ని ఇంకా మంచిగా ఒక మంచి మార్గంలో పయనించడానికి ప్రయత్నిస్తాయి, ఒక మంచి భావాన్ని కలిగిస్తాయి ఇవన్నీ. Thank you.